హలో అండి, బ్రెడ్ఆమ్లెట్ అందరూ చేస్తారు, కానీ చాలా సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. దీనికోసం కొంచెం వెడల్పుగా ఉన్నది గిన్నె తీసుకోవాలి. అంటే బ్రెడ్ స్లైసెస్ పట్టేంత వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని దీంట్లో టూ స్పూన్స్ పాలు వేసుకోవాలి. పాలు వేసుకోవడం వల్ల బ్రెడ్ ఆమ్లెట్ సాఫ్ట్గా వస్తుంది. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ ధనియాల పౌడర్, ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, ఇంకా చిటికెడు పసుపు వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసాక దీంట్లో ఒక త్రీ ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. త్రీ ఎగ్స్తో ఎయిట్ బ్రెడ్ స్లైసెస్ వస్తాయి, ఆమ్లెట్ అవుతాయండి. ఒక టూ టు త్రీ మెంబర్స్ వరకు తినొచ్చు. ఇప్పుడు ఇలా ఎగ్స్ అన్నీ కొట్టి పోసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈ మసాలాలన్నీ ఎగ్స్లో కలిసేలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఇందులో ఆయిల్ వేయాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఎగ్స్ వేస్తున్నాం కదా, ఆయిల్ తక్కువ ఉంటే నీచు వాసన వస్తుంది. కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బెటర్. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ రెడీగా పెట్టుకొని మనము కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో బ్రెడ్ స్లైస్ని మంచిగా రెండు వైపులా డిప్ చేసుకోవాలి. ఇలా ఈ ఎగ్ బ్యాటర్లో బ్రెడ్ స్లైసెస్ డిప్ చేయాలి. రెండు వైపులా ఎగ్ అంతా బాగా పట్టేలా డిప్ చేసుకొని నూనె వేడయ్యాక ప్యాన్లో వేసుకోవాలి. ఇలా ప్యాన్లో పట్టినన్ని బ్రెడ్ స్లైసెస్ వేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఎగ్లో డిప్ చేసి ప్యాన్లో వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా అటు ఇటు కలుపు కలుపుతూ మనం ఫ్రై చేసుకుంటే అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతాయండి బ్రెడ్ స్లైసెస్. ఇది ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్ పెడితే మరీ మెత్తగా అయిపోతాయి బ్రెడ్ స్లైసెస్. హై ఫ్లేమ్ పెడితే పైన కాలిపోతుంది కానీ లోపల కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో మంచిగా ఎర్రగా అయ్యేలా ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో బాగుంటాయి బ్రెడ్ ఆమ్లెట్స్. ఇలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.